రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉత్సవాలుగా బా నిర్వహిస్తు భావిస్తే ఇవాళ వివాదాలతో ఇవాళ దశాబ్దోత్సవాన్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొదలుపెట్టేరు పది సంవత్సరాలుగా ప్రశాంతంగా తెలంగాణలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామనే ఒక గర్వకారంతో ఎంతోమంది ఉద్యమకారులు ఈ ఉత్సవాల్లో పాల్గొనే సంవత్సరం ప్రతి సంవత్సరం ఆనవాయితీగా ఉండే కానీ ఇవాళ దాన్ని వివాదం చేసింది ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ అస్తిత్వాన్ని ఇవాళ దూరం చేసే ఒక కుట్ర ఇవాళ సీమాంధ్ర నాయకుల కుట్ర ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఇవాళ బాధమైనట్టుగా వాళ్ళకి కనిపిస్తూ ఉన్నది తెలంగాణ ఉద్యమ చైర్మన్ చైర్మన్గా పనిచేసిన కోదండరాము గారు పక్కన ఉండి వాళ్ళ ఇలాంటి పనులు చేయించడం ఇది తగునా అని చెప్పి ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం తెలంగాణ అస్తిత్వం కోసం తెలంగాణ చరిత్రను తెలంగాణ రాజకీయాలను పూజించిన ప్రొఫెసర్ కోదండరామ్ గారు ఇవాళ రేవంత్ రెడ్డి గారితో ఏం మాట్లాడిస్తారో ఒకసారి ఆత్మవంచన చేసుకోవాలని చెప్పి ఇవాళ కోదండరామ్ గారిని ఇవాళ మేము ప్రశ్నిస్తూ ఉన్నాం ఇవాళ పక్కనే ఉండి కోవికు అందశ్రీ గారికి గుర్తింపు రాకుండా ఇవాళ రామ్ గారు పక్కన కిరవాణి తీసుకొస్తుంటే ఉంటే రామ్ గారు ఏం చేస్తున్నట్టు ఇవాళ తెలంగాణ అస్తిత్వానికి పునాదులైన ఇవాళ కాకతీయ కళాతోరణం కానీ ఇవాళ చార్మినార్ కానీ ఇవాళ తీసేయాలని ఒక కుట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉంటే పక్కన ఉండి ఇవాళ కూర్చుండి చూస్తూ ఉన్నాడు ఇవాళ రామ్ గారు ఇదేనా మీరు తెలంగాణ ఉద్యమానికి నాయకత్వం వహించాలని చెప్పి చెప్పుకునే రామ్ గారు ఇది పద్ధత అని చెప్పి తెలంగాణ ఉద్యమకారులు అందరూ ఇవాళ ఆలోచన ఇస్తూ ఉన్నారు ఇవాళ తెలంగాణ లోగోలకు వెళ్ళి ఇవాళ కాకతీయ కళాతో తీసినా చారిందాన్ని తీసినా ఊరుకునే ప్రసక్తి లేదు ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మీద తెలంగాణ ఉద్యమకాలు విద్యార్థులు మేధావులు లాయర్లు అందరూ పోరాటం చేస్తారు రేవంత్ రెడ్డి దిగి వచ్చే వారు కూడా ఈ పోరాటం కొనసాగుతుందని చెప్పి ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం కోదం పారిపోవచ్చు కానీ ఉద్యమకాలు మాత్రం పారిపోరు ఖచ్చితంగా తెలంగాణ చైతన్యాన్ని చాటడానికి ప్రతి ఒక్కరు కూడా ముందుకు వస్తారు ఇవాళ గారు కూడా స్పందించాలి ఇవాళ హై ఇవాళ చార్మినార్ అంటేనే ఇవాళ ఒక ఐకాన్ ఇవాళ ఎంతోమంది ప్రపంచ పర్యాటకులందరూ ఇవాళ హైదరాబాద్ వచ్చి ఫస్ట్ చూసే చూసేదే చారిమినార్ను అలాంటి చారిమినార్ని తెలంగాణ లోగలికలు తీసేస్తా అంటే ఇవాళ హైదరాబాద్ ఉన్న ఓవైసీ గారు ఎందుకు మాట్లాడారు ఖచ్చితంగా దీని మీద స్పందించాలని చెప్పి ఇవాళ ఓవైసీ గారిని అదేవిధంగా కోదండరామ్ కానీ వాళ్ళు మేము డిమాండ్ ఇస్తూ ఉన్నాం థ్యాంక్ యూ